విశ్వామిత్రుడి తపస్సుని చెడగొట్టి అతని యందు ఆడ శిశువుని కని మేనక కొన్నాళ్ళకి స్వర్గానికి వెళ్ళిపోయింది. విశ్వామిత్ర మహర్షి కూడా ఆ బాలికను వదిలి ఎటో వెళ్ళిపోయారు. అప్పుడు కణ్వ మహర్షి తన ఆశ్రమంలో తన సొంత కూతురుగా ఆ బిడ్డని పెంచుకుంటూ వస్తూ ఆమె పేరు శకుంతల అని పేరు పెట్టారు. ఆమె పెరిగి పెద్దదై దుష్యంతుని గాంధర్వ వివాహం చేసుకుని భరతుని కన్నది. ఆ భరతుని వంశ పరంపరలోని వాడే రంతిదేవుడు. రంతిదేవుడు గొప్ప మహారాజు. కానీ అతని దానగుణం వల్ల అతనుకున్న అష్టైశ్వర్యాలు హరించుకుపోయాయి. ఒకసారి కడు పేదరికంలో నలభై ఎనిమిది రోజులు కుటుంబం యావత్తు ఆకలితో అలమటించిపోయారు కూడా. దైవవశాన వారికి ఒక రోజు సరిపడా నీరు, తినడానికి ఆహారము దొరికింది. సరిగ్గా అదే సమయానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆకలితో భిక్షాందేహి అంటూ ఆ ఇంటికి వస్తాడు. రంతిదేవుడు తన అర్ధభాగాన్ని అతనికి ఇచ్చివేస్తాడు. ఇంకొక క్షణంలో మరొక అన్నార్థిరాగా రెండవ భాగము సగము కూడా భక్తితో సమర్పించేస్తాడు. ఇంతలో ఒక శూద్రుడు అక్కడికి వచ్చి తనకి ఆహారం కావాలని చెప్పి అడుగుతాడు. మిగతా పావు భాగాన్ని కూడా రంతిదేవుడు ఆయనకి ఇచ్చేస్తాడు. వారికి ఇక తాగడానికి నీరు మాత్రమే మిగిలింది. అది తాగబోతూ ఉంటే ఒక చండాలుడు వచ్చి ఆకలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు తినడానికి ఏమీ లేదు కానీ తాగడానికి అయితే దప్పిక గురించి తీసుకోవడానికి నీరు మాత్రం ఉంది అని చెప్పి ఆ నీరుని కూడా ఆ వచ్చిన అతనికి ఇచ్చేస్తాడు. ఇలా ప్రాణాలు పోతున్న దానగుణము వీడని ఈతనికి బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమై దానం గురించి వచ్చిన వాళ్ళందరూ కూడా మేము సృష్టించిన పాత్రలే అని చెప్పి ఆ వచ్చిన దేవతలు ఆయనకి ఆ విధంగా రంతిదేవుడు పరమాత్మ కారుణ్యం వల్ల కైవల్యానికి చేరుకున్నాడు. దానగుణము అంటే అంత గొప్పదన్నమాట. దానం చేసిన వారు నిస్వార్థంగా చేస్తే ఇంతటి ఫలితం కూడా ఉంటుందని చెప్పి ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇంకోసారి ఇంకో విషయం విందామా?